టాలీవుడ్ నటి, ఫేమస్ యాంకర్ అనసూయ కెరీర్ పరంగా దూసుకుపోతోంది. ఈ క్రమంలోనే తన సేవింగ్స్ తో ఆమె ఇటీవలే ఒక కొత్త ఇల్లు కొనుక్కున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే ఇందుకు సంబంధించిన ఫోటోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తన గృహ ప్రవేశం తాలూకా ఫోటోస్ స్వయంగా అనసూయ షేర్ చేయడంతో అందరి దృష్టి ఆ ఇళ్లపైనే పడింది. అనసూయ కొత్త ఇంటికి చేరడం పట్ల ఆమె ఫ్యాన్స్ ఆనందం వ్యక్తం చేస్తూ స్పెషల్ కంగ్రాట్స్ చెబుతున్నారు. ఇంకొందరైతే అసలు హైదరాబాద్ లో ఈ ఇల్లు ఎక్కడుంది, దీని ధర ఎంత ఉంటుంది అనే దానిపైన ఆరాధిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ ఇంటికి కొన్ని సంగతులు వైరల్ అవుతున్నాయి. అనసూయ తీసుకున్న ఈ ఇల్లు అల్ట్రా లగ్జరీ ఉంటుందని, ఈ రోజుల్లో ఉండాల్సిన సకల సౌకర్యాలతో పాటు ఇందులో 4 బెడ్రూమ్స్, పెద్ద hall, drawing room, mini theatre room ఉన్నాయని సమాచారం. కళ్ళు చెదిరే ఇంటీరియర్తో ఈ ఇల్లు డిజైన్ చేశారని తెలుస్తోంది. విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు ఈ ఇల్లు ధర 50 కోట్లు అని తెలుస్తోంది. లగ్జరీ విషయంలో ఎక్కడా వెనక్కి తగ్గకుండా అన్ని సదుపాయాలతో డిజైన్ చేసుకుంటుందని అనసూయ. ఏదేమైనా సినిమాల్లో అయినా రియల్ లైఫ్ లో అయినా అనసూయ రేంజ్ వేరే అంటున్నారు ఈ ఇల్లు చూసిన నెటిజన్లు. అనసూయ కెరీర్ తో పాటు ఫ్యామిలీ సంగతులపై కూడా నెటిజన్లు ఇంట్రెస్ట్ చూపుతున్నారు. అందుకే తన ఫ్యామిలీ విశేషాలు కూడా పంచుకుంటూ ఉంటుంది అనసూయ. ప్రస్తుతం ఇటు సినిమాలు అటు ఫ్యామిలీ లైఫ్ బ్యాలెన్స్ చేస్తూ దూసుకుపోతుంది ఈ ముద్దుగుమ్మ.